ఇప్పుడు మనము శ్రీశైలంలో ఉన్నాము. రుద్రాక్ష మఠం వద్ద ఉన్నాము. ఈ గుడిలో పాండవులు తపస్సు చేశారని అంటారు. ఈ గుడి పురాతనమైన గుడి. ఇవి చూడవలసిన ప్రదేశాలు. మనము శ్రీశైలం వెళ్ళినట్టయితే ఇవన్నీ చూడవచ్చు తిరిగి.
స్కూల్లోనా?
అక్కడ ఒక వెహికల్స్ ఉంటాయి, ఎంగేజ్ తీసుకొని ఆ వెహికల్లో ఈ గుళ్ళన్నిటిని కూడా మనము చూడవచ్చు. ఈ ఆలయంలో రుద్రాక్ష ముని అనే స్వామి కూడా తపస్సు చేశాడని చెప్తారు. మరియు ఇలాంటి పురాతనమైన గుళ్ళను మీరు తిరిగి చూసినట్లయితే పిల్లలకు కూడా ఎంతో అవగాహన వస్తుంది.